చేశారు అంటే వాళ్ళు ఉనికిని కోల్పోతున్నారు కాబట్టి మేము ఉన్నామనే ఉనికిని చాటుకుందామని చేస్తున్నారు. ఢిల్లీలో 3 రోజులు ధర్నా అన్నారు. నిజంగా చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. మేము ఢిల్లీ నుంచి చూస్తుంటే ఒక్క రాజకీయ నాయకుడు కూడా రాలేదు. కానీ ఏదో పక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సహాయంతో అఖిలేష్ యాదవ్ గారిని తీసుకొచ్చి ఏదో బ్రహ్మాండం బద్దలైనట్టు చెప్పుకున్నారు. చూస్తే అక్కడ చాలా దారుణంగా ఉంది. పార్లమెంట్లో వివిధ ప్రతిపక్షాలను కూడా కలిసి రమ్మని బతిమాలినా కూడా వీళ్ళ చరిత్ర తెలుసు కాబట్టి ఎవ్వరు కూడా రాలేదు. ఇవాళ ఆయన మీరు చూస్తే జగన్ రెడ్డి 36 హత్యలు జరిగినాయి అని అన్నారు. ఒక్కదానికి సాక్ష్యం ఇమ్మంటే ఏ రోజు ఇవ్వలా. జాతీయ మీడియా కూడా 36 మంది హత్యలు జరిగినప్పుడు ఎవరున్నారు అని అడిగితే ప్రశ్నకి జవాబు ఇవ్వకుండా పారిపోయిన వ్యక్తి. అంటే ఏదో సృష్టించి, ముఖ్యంగా అతని ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా చేయాలనే కార్యాచరణ అతను 2019 నుంచి చేసే కార్యాచరణ అది. ఏ రోజు ఒక పారిశ్రామిక రంగంలో అభివృద్ధి లేదు, ఒక ఉద్యోగాలు లేవు, వచ్చిన పరిశ్రమలను కూడా వెనక్కి వెళ్ళిపోయే చేసిన పరిస్థితి. ఇవాళ ఢిల్లీలో ధర్నా చేసి కొత్తగా రాబోయే పెట్టుబడులను ఆపడానికి, రాష్ట్రం మీద తనను ఓడించారు కాబట్టి రాష్ట్రం మీద ఉన్న కోపం తెచ్చుకోవడానికి చేసే పనులు ఇవన్నీ. నిజంగా అతనికి ఏదన్నా సమస్య వస్తే మా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీకి వచ్చి ఎవరెవరు ఉన్నారో సాక్ష్యాలు ఇవ్వమని అడిగాం. ఏ రోజు సాక్ష్యాలు లేవు. నాకు తెలియదు మరి 36 మందిలో మరి వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు కూడా ఉన్నారేమో. ఎందుకంటే నారాసుర రక్త చరిత్ర అని సృష్టించి ఆయన రకరకాల విన్యాసాలు చేస్తూనే ఉంటాడు, మళ్ళీ కొత్త విన్యాసాలు. మరి ఆ 36 మందిలో ఆయన కూడా ఉన్నాడేమో, మరి నువ్వే చెప్పాలి. జగన్ రెడ్డి హత్య చేసేంత వరకు వాళ్ళ కేసునే బయటకు రానివ్వకుండా చేసే పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి నీ ఆటలు సాగు. అంతేకాకుండా నీ రోజు చూస్తున్నాం, నిన్న మదనపల్లి బాధితులు లైన్ కట్టారు, వందల మంది పెద్దిరెడ్డి బాధితులు లైన్ కట్టారు. అంటే ఎన్ని అక్రమాలు జరిగినాయో ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా నీకేదన్నా సాక్ష్యాధారాలు ఉంటే రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడకుండా వచ్చి అసెంబ్లీలో కానీ డీజీపీకి గారు కానీ నివేదించు. అంతేగాని నువ్వేదో రాష్ట్రం వెనుకబడే విధంగా ఉండే విధంగా పెట్టుబడులు రాకుండా విధంగా నువ్వు ప్రవర్తించావంటే ఎవ్వరం ఊరుకోం. ఇంతవరకు నీకు రాష్ట్ర ప్రజలు దారుణంగా బుద్ధి చెప్పారు. ఇంకొక విషయం మనందరం తెలుసుకోవాల్సింది, రాష్ట్రం ఇవాళ పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది. ఎంతోమంది మొన్న చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా ఎంతోమంది పారిశ్రామిక వర్గాల వాళ్ళు వచ్చి రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతాం, మేము పెట్టుబడులు పెడతామని ఎగబడుతున్నారు. కాబట్టి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి అంటే మేము అనుకున్నట్టు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. తప్పకుండా మేము అది కల్పించబోతున్నాం. ఏ సమస్య ఉన్నా మా సారు కూడా ఒకటే చెప్పారు, తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడా మీరు రెచ్చిపోవద్దు, అవసరమైతే తెలుగుదేశం కార్యకర్తలను కూడా ఊరుకోమని చెప్పారు. శాంతి భద్రతల్లో ఎవరిని ఉపేక్షించము అని కూడా సార్ చెప్పారు. తప్పకుండా మేమందరం కూడా సమన్వయం పాటిస్తున్నాం. అందరికీ కూడా ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి మా అందరి యొక్క ధ్యేయం. తప్పకుండా రాష్ట్ర అభివృద్ధిలో మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఇంకా మరిన్ని హామీలు కోరే విధంగా చేస్తాం. ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో మేమందరం ఇవాళ నేషనల్ హైవేస్లో నిన్న కూడా గడ్కరీ గారికి వెళ్ళి ఇవాళ విజయవాడకి అత్యంత భయంకరమైన ట్రాఫిక్ సమస్య అయిన మెడికల్ కాలేజీ నుంచి నిడమానూరు వరకు 6 కిలోమీటర్ల ఫ్లైఓవర్, 4 లైన్ల ఫ్లైఓవర్ అర్జెంటుగా శాంక్షన్ చేయమని కోరడం జరిగింది. వారు కూడా ఒక నెలలో దీన్ని మొత్తం డిపిఆర్ క్లోజ్ చేసి పరిష్కరిస్తాం, తప్పకుండా కొనసాగిస్తామని చెప్పారు. అందుకు వారికి ధన్యవాదాలు. అంతేకాకుండా తూర్పు బైపాసు ఇవాళ నీతి ఆయోగ్లో తూర్పు బైపాసు, ఔటర్ రింగ్ రోడ్డు విషయాలు కూడా చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్లో ఆమోదం పొందబోతున్నాయి. ఈ బడ్జెట్కు సంబంధం లేకుండా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మనం చూస్తే తప్పకుండా ఇవాళ పలు రహదారులు రాష్ట్రం నుంచి వెళ్ళే రహదారులు అవనివ్వండి, రాష్ట్రంలో ఉండే నేషనల్ రహదారులు అన్నీ కూడా అభివృద్ధి చెందబోతున్నాయి. రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందబోతున్నాయి. సుమారు 76 స్టేషన్లు అమృత్ భారత్ స్కీమ్ కింద ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 76 స్టేషన్లు అమృత్ భారత్ కింద వాళ్ళు రాబోతున్నాయి. ఇవన్నీ మేము నెలన్నర సమయంలో చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ఢిల్లీ వచ్చిన సందర్భంగా సాధించిన విజయాలు ఏ రోజు ఎన్నోసార్లు జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడు, కానీ ఒక్క ప్రాజెక్టు కాదు కదా, ఒక్క సంస్థను కూడా తీసుకువెళ్ళలేని పరిస్థితి. నువ్వు ఇప్పటికైనా శవరాజకీయాలు మాని, నువ్వు 2014 నుంచి చేసేది శవరాజకీయాలు, డ్రామా రాజకీయాలే. ఒకసారి కోడికత్తి అన్నావు, మరొకసారి మా బాబాయ్ హత్య అన్నావు, నిన్నకాక మొన్న మళ్ళీ 36 హత్యలు అంటున్నావు. నువ్వు శవరాజకీయాలు మాని ప్రజల్లోకి రా. నువ్వు ముందు మీ బాబాయిని హత్య చేసిన వాళ్ళని బయటపెట్టు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఆ హంతకుల్ని శిక్షల విధంగా చూడండి. 36 మంది కేసులుంటే తప్పకుండా డీజీపీ గారికి అప్పచెప్పు, నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాం. నిజంగా మనం చూస్తే మన చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన వైట్ పేపర్లో ఇవాళ ఈ అన్నిటికీ కారణం ముఖ్యంగా రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు వినియోగం. దీనివల్లే ప్రజలలో ఇవాళ ఈ హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. మొన్న వైట్ పేపర్లో చూసాం, ఆయన ప్రభుత్వంలో 78 మంది ప్రాణాలు కోల్పోయారు. ఏ రోజు కూడా ఒక్క ఒక ఎన్నో వేల మంది కేసులు ఎదుర్కొన్నారు. నిన్న మొన్న చూస్తే మా అసెంబ్లీలో ఎవరికి కేసులు ఉన్నాయంటే మొత్తం 164 మందిలో 160 మంది పైన కేసులు ఉన్నాయి. అంటే ఏ విధంగా నువ్వు పరిపాలించావు అందరికీ అర్థమవుతుంది. కాబట్టి నీవేదన్నా ఉంటే రాష్ట్ర శ్రేయస్సు కోరం ఢిల్లీకి రా, వెళ్ళి కోరు ఏమేమి కావాలో. అంతేగాని వాళ్ళు రాగానే ఒక్క 4 నెల రోజుల్లో నువ్వు అధికారంలో లేకపోతే రాష్ట్రపతి పాలన విధించమంటావా నీకు? అంటే నువ్వు అధికారం కోసం అంత తహతహలాడుతున్నావు, ప్రజలందరికీ అర్థమైంది. తప్పకుండా ఇవాళ ఎవరైతే హత్యలు జరిగినాయో ఆ 3 హత్యలు ముఖ్యంగా రాష్ట్రం తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక రాజకీయ హత్యలు 3 జరిగినాయి. దాంట్లో ఇద్దరు తెలుగుదేశం నాయకులే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎవరైతే దోషులు ఉన్నారో కఠినంగా ఖండిస్తాం. అంతేకాకుండా రాష్ట్రానికి రావాల్సిన నిధులు మేము రాష్ట్ర ప్రతినిధులుగా ఎన్డీఏ పార్లమెంట్ పార్టీ ప్రతినిధులు అందరం కలిసికట్టుగా కృషి చేసి వచ్చే 5 ఏళ్లలో యువత భవిష్యత్తే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir, చిన్ని గారు నిన్న జగన్ ప్రెస్ మీట్లో నేను అధికారం నుండి వారికి అమ్మఒడి ఇచ్చేసేవాడిని, రైతు భరోసా ఇచ్చేసేవాడిని, ఇంకా చంద్రబాబు హామీలు అమలు చేయలేదని కామెంట్ చేస్తున్నారు.
మేము అధికారంలోకి వచ్చి నెలన్నర, మేము అధికారంలోకి వచ్చిన రాగానే ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు. మేము పెన్షన్లు ఇస్తామని చెప్పాం, 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాం. చెప్పిన విధంగా మేము 4,000 రూపాయల పెన్షను 3 నెలల పాత బకాయిలు కలిపి 7,000 మొదటి నెలలోనే ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగస్తులకు ఒకటే చెప్పాం, ఉద్యోగస్తులకు 1వ తారీఖు జీతం ఇస్తానని చెప్పి జీతాలు కానీ పెన్షన్ కానీ విడుదల చేస్తామని చెప్పాం. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో ఏనాడు 1వ తారీఖు జీతాలు అందుకొని ప్రభుత్వ ఉద్యోగాలు అందుకుంటున్నారు. పెన్షను తన అధికారంలో రాగానే 3,000 చేస్తానని చెప్పిన ఈ జగన్ రెడ్డి 2,500 చేయడానికి 4 సంవత్సరాలు పట్టింది, 2,750 చేయడానికి 4.5 సంవత్సరాలు పట్టింది. 4.5 సంవత్సరాలు 9 నెలలకి 3,000 రూపాయలు చేయగలిగాడు. అతను చెప్పిన మాటలన్నీ అబద్ధాలు, ఏ రోజు చేయలేదు. నవరత్నాలు అన్నాడు, నవరత్నాల్లో ఏ పథకం అవ్వలేదు. కానీ తెలుగుదేశం చిత్తశుద్ధితో ఉంది కాబట్టి ప్రతి నెల ఒక పథకం, ఇవాళ ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు, ఇట్లా ప్రతి నెల మా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకుంటున్నాం. ఇంతవరకు మాకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి క్లారిటీ రాలేదు. మేము చెప్పిన విధంగానే పెన్షన్లు ఇవ్వడం మొదలుపెట్టాం. 7,000 ఇచ్చాం. తను 3,000 వారు చెప్పిన వారి బడ్జెట్లో వారు చెప్పినట్టు ఏ రోజు 3,000 పెన్షన్ ఇవ్వలేదు. మేము మాట మీద నిలబడ్డాం కాబట్టి మేము 7,000 ఇచ్చాం. ప్రతి నెల 4,000 ఇవ్వబోతున్నాం. ప్రతి నెల 1వ తారీఖు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా రేపు ఆగస్టు 15 నుంచి మేము అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేయబోతున్నాం. ఒక్కొక్క పథకం వచ్చిన నెలన్నరలోనే ఏ పథకం కూడా రాదు. వచ్చిన ప్రామిస్లు వచ్చినట్టు పూర్తి చేసి సూపర్ 6 అనేది అమలయ్యేటట్టు చంద్రబాబు నాయుడు గారు వారి మీదే కృషి చేస్తున్నారు. తప్పకుండా రాబోయే కాలంలో అతి త్వరలో 5-6 నెలల్లో సూపర్ 6లో ఉన్న అన్ని పథకాలు ప్రజల వద్ద చేరతాయి. ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు. మన పండగ వాతావరణం నెలకొంది. 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వంగానే ఏ పల్లెకి వెళ్ళినా కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు మా నాయకులకి, కార్యకర్తలకి. అటువంటి పథకం రావటమే వాళ్ళు అదృష్టంగా భావిస్తున్నారు. తప్పకుండా మేము చెప్పిన విధంగా అన్నీ కూడా రాబోయే 6 నెలలు అన్నీ పూర్తి చేసి చూపిస్తాం. నీకు మళ్ళీ అబద్ధాలు చెప్పి పెన్షన్లు ఇస్తానని చెప్పి 3,000 ఇస్తానని చెప్పి 4.5 సంవత్సరాల వరకు ఇవ్వకుండా మభ్యపెట్టి, అంతేకాకుండా మద్యరహిత ఆంధ్రప్రదేశ్ నన్ను చేస్తానని అబద్ధాలు చెప్పి ఏ రోజు నువ్వు చెప్పింది ఏదీ జరగలేదు. మేము చెప్పింది అన్ని సూపర్ 6లో ఉన్న ప్రతి పథకం ప్రజల వద్దకు వెళ్తాయి వచ్చే 6 నెలల్లో.
సార్, కొడుక్కి మంత్రి పదవి ఇచ్చుకుంటే ఆయన రెడ్ బుక్ తో అరాచకాలు చేస్తున్నాడని చెప్పి కుట్ర.
ఇవాళ అధికారంలో రాగానే, మేము అధికారంలో రాగానే జగన్ రెడ్డి వారి మనుషులు చేసిన అక్రమాల గురించి వాళ్ళు భయపడుతున్నారు. ఇంతవరకు లోకేష్ గారు రెడ్ బుక్ ఓపెనే చేయలేదు. ఓపెన్ చేయకుండా ఉండగానే నేషనల్ మీడియాకి వెళ్ళి రెడ్ బుక్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇవన్నీ కూడా మీరు ఏదో సృష్టించి రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలని లేకపోతే రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధిని అడ్డుకోవాలని చేసే మీ యొక్క కుట్రలు ప్రజలు నమ్మరు.
సార్, జగన్మోహన్ రెడ్డి వెళ్తా వెళ్తా దాదాపు 13 లక్షల రూపాయలు, 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళారు. ఇంకా ఇంకెంతలో తేలలేదు. ఇటువంటి పరిస్థితుల్లో సూపర్ 6 పథకాలు అమలు ఎంతవరకు ఎట్లా చేయగలరు?
మొన్నే చూశారు మీరు, చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా క్రైసిస్ వస్తే క్రైసిస్ని చక్కగా మేనేజ్ చేయగలిగిన వ్యక్తి. మీరు చూస్తే 2014 నుంచి 19 వరకు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో కూడా పథకాలన్నీ కూడా క్రమంగా మేము ఇచ్చి, అంతేకాకుండా ఏ రోజు కూడా మేము, మీరు చూస్తే ఆ రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి భారంగా ఉన్న సమయంలో కూడా ప్రభుత్వ ఉద్యోగాలకి 43% ఇది ఇచ్చాం. తెలంగాణ రోజు ధనిక రాష్ట్రమైన తెలంగాణకి సమంగా ఇచ్చాం. ఏ రోజు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి భారంగా ఉన్నా కూడా మేము ఎటువంటి పథకాలకి లోటు లేకుండా చేసాం. సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాళ్ళలో తీసుకెళ్ళాం. అంతేకాకుండా ముఖ్యంగా రాష్ట్రం యొక్క పెట్టుబడులు రావడంలో, అంతేకాకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మోడీ గారు ఇద్దరి వల్లే సాధ్యమవుతుంది. అది చేసి చూపిస్తాం. మేము మొన్నే చేసి చూపించాం. 13,000 కోట్లలో కూడా మేము పెన్షన్లు ఇచ్చాం, జీతాలు ఇచ్చాం. ఏ రోజు 5 సంవత్సరాల్లో మొదటి రోజు జీతం తీసుకొని ప్రభుత్వ జీతాలు ఇచ్చాం. తప్పకుండా ఒక్కొక్కటి క్రమక్రమంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తా, అంతేకాకుండా అభివృద్ధిని మెరుగుపరుస్తా, మొత్తం రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం, ఆత్మవిశ్వాసం బాటలో నడిచే విధంగా చంద్రబాబు నాయుడు గారు రూపొందించబోతున్నారు.
గవర్నర్కి ఒక రాశారు నిన్న సాయంత్రం. అసెంబ్లీ సాక్షిగా మీతో కూడా అబద్ధాలు చెప్పించారు. మీ ప్రసంగంలో ఉన్న ఈ అబద్ధాలన్నీ ఇవే ఒక లిస్టుని కూడా ఆ లెటర్లో పొందుపరిచారు. సో అది నేను
ఆ లిస్టులో ఉన్న సాక్ష్యాలు బయట పెట్టమని, అసెంబ్లీకి వచ్చి వాటి మీద డిస్కస్ చేయమని, లేకపోతే హోంమంత్రి గారి దగ్గరికో డీజీపీ గారి దగ్గరికో ఏమైనా ఆధారాలు ఉంటే పంపించమని మేము అడుగుతున్నాం. ఈయనకి మొదటి నుంచి 2014 నుంచి ఒక అభద్రతాభావం, అంతేకాకుండా ఒక అబద్ధాల గోరు, అంతేకాకుండా చెప్పేది మాటలు ఒకటి, చేసే పనులు ఒకటి, ఒక వెనక కుట్రపూరిత పోనం, హత్య రాజకీయాలు, ఇటువంటి అన్నిటికీ ప్రసిద్ధి జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ వాళ్ళు మొదలుపెట్టాడు. అప్పుడే 30 రోజులు అవ్వకముందే మొదలుపెట్టారు అన్ని అబద్ధాలు చెప్పడం. చూసాం కదా మనం గతంలో కూడా చూసాం, కోడికత్తి కేసు ఏమైందో, అంతేకాకుండా వివేకానంద రెడ్డి కేసు ఏమైందో, అంతేకాకుండా ఇటువంటివన్నీ ఆయనకు అలవాటే కాబట్టి మళ్ళీ కొత్త డ్రామా, డ్రామా విత్ అబద్ధం. ఆయన జీవితమే ఒక అబద్ధపు జీవితం, ఒక డ్రామా జీవితం. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉంటారు. అదే గవర్నర్ గారికి ఇచ్చిన లెటర్ వచ్చి ఇవాళ అసెంబ్లీలో వచ్చి, ఇవాళ 5 రోజులు అసెంబ్లీ జరిగింది, శ్వేతపత్రాలు రిలీజ్ చేసాం, ఇదిగో ఇది తప్పులు చెప్తున్నారు అని అసెంబ్లీలో ఎందుకు నిలదీయలేకపోతున్నావు? కాబట్టి నీ దగ్గర లేదు కాబట్టి ఏదో దొంగ లెటర్లు, అబద్ధాలు సృష్టించడం ఇటువంటి ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. ఆయనకు అది అలవాటు. ఆయన జీవితమే ఒక అబద్ధాలమయం.
సార్, విజయవాడ వెస్ట్ బైపాస్ పనులు చివరి దశకు వచ్చాయి. ఎప్పట్లో పూర్తయ్యే అవకాశం, ఎప్పుడు అందుబాటులోకి వచ్చే అవకాశం?
5 నెలల్లో విజయవాడ వెస్టర్న్ బైపాస్ ఓపెన్ అవ్వబోతుంది. దానికి సరిపడా కనెక్టివ్ రోడ్లు కూడా ఇవాళ కూడా మేము వెళ్ళబోతున్నాం. ఎందుకంటే కనెక్టింగ్ రోడ్లు కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఫ్లైఓవర్ వస్తే ఫ్లైఓవర్ పనులు మొదలైన కాంచి గన్నవరం వెళ్ళే రహదారి కూడా చాలా నేరో అవుతుంది. ఫ్లైఓవర్ పనులు ప్రారంభమయ్యే లోపలే వెస్టర్న్ బైపాస్ను కనెక్ట్ చేస్తా ఉండే రేడియల్ రోడ్స్ను కూడా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాం. వెస్టర్న్ బైపాస్ అయితే 5 నెలలు 6 నెలల్లో కనెక్ట్ రాబోతుంది. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమరావతికి 13-14 నిమిషాల్లో వెళ్లే విధంగా వెస్టర్న్ బైపాస్కున్న రేడియల్ రోడ్లను కూడా కనెక్ట్ చేయబోతున్నాం.
సార్, ఏసీఏ నుంచి ఎప్పుడు వెలగొడుతున్నారు సాయిరెడ్డి కుటుంబాన్ని?
ఆల్రెడీ ఏసీఏ యొక్క అక్రమాలు చాలా జరిగినాయి. తప్పకుండా ఏసీఏని ప్రక్షాళన చేసి క్లీన్ క్రికెట్ ఇవ్వాలని మా ప్రభుత్వ ఉద్దేశం. దాని విధంగా రేపు 4వ తారీఖున విజయవాడలో స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్ జరగబోతుంది. దాంట్లో వారి రాజీనామాలు ఆమోదించబడతాయి. తర్వాత జనరల్ ప్రాసెస్లో ఒక 28 రోజుల సమయంలో ఏసీఏ ఎలక్షన్లు జరుగుతాయి. ఎలక్షన్లో వాళ్ళు ఎన్నుకున్న ప్రతినిధులు సుమారు సెప్టెంబర్ 1st week ఏసీఏలో కొత్త బాడీ రాబోతుంది.
మళ్ళీ విజయవాడకి కార్యాలయాన్ని మార్చేస్తారా సార్ ఏసీఏ?
మీరు చూస్తే ఏసీఏ ప్రధాన కార్యాలయం విజయవాడలో ఉన్నట్టే, కానీ వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్ అక్కడ మార్చుకున్నారు.
విజయవాడలో ఉంది.
కాబట్టి విజయవాడలో ప్రధాన కార్యాలయం ఉంటుంది, రిజిస్టర్ ఆఫీస్ విశాఖపట్నంలోనూ ఉంటుంది. 2 చోట్ల ఆఫీస్ ఉంటుంది.
సార్,
ఇప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది.
ప్రతిసారి విజయవాడకి భారీగా రైల్వే బడ్జెట్లో కేటాయించారని.
అంటారు, ఎయిర్పోర్ట్లు ఇచ్చామంటారు, దానికి నిధులు ఇచ్చామంటారు. కానీ మన విజయవాడ రైల్వే స్టేషన్ చూస్తే కనుక దాదాపు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత 3 ట్రైన్లు తప్పితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్స్ ఏమీ లేవు. శాతవాహన, రత్నాచలం, పినాకి ఈ 3 ట్రైన్సే ఇక్కడ నుంచి బయలుదేరాలి. మనం షిరిడి వెళ్ళాలన్నా వేరే చోట నుంచి ప్రాంతం నుంచి వచ్చింది, తిరుపతి వెళ్ళాలన్నా వేరే చోట నుంచి, జన్మభూమి ఎక్స్ప్రెస్ ఇక్కడ నుంచి వెళ్ళేది, అది వైజాగ్ వరకు పోయింది. ఇక్కడ కనీసం అప్పటి నుంచి ఒక ట్రైన్ కూడా సాధించిన దాఖలాలు లేవు. మీరు ఇంకా అమరావతికి లైన్ వచ్చింది, అవి వచ్చినాయి అని చెప్తారు, కనీసం ఇక్కడ ట్రైన్స్ కూడా మనం వేయించుకోలేని స్థితిలో ఉన్నాం. ఇంకోవైపు ఎయిర్పోర్ట్ చూస్తే కనుక ఒక ఢిల్లీకి, విశాఖపట్నం, హైదరాబాద్ తప్పితే ఇంకా వేరే చోటకి ఎక్కడికి లేవు. అటు త్రివేంద్రం లేవు, ఇటేపు ఎక్కడికైనా పూణే వెళ్దామన్నా లేవు, ఎక్కడికి లేవు. ఎలా చూస్తుంది?
ముఖ్యంగా విజయవాడ రైల్వే జంక్షన్ మధ్య రాష్ట్ర నడిబొడ్డున ఉంది కాబట్టి రాష్ట్రం మొత్తం సమగ్ర అభివృద్ధే మాకు ముఖ్య కర్తవ్యం. విజయవాడతో వెళ్ళే విధంగా వైజాగ్ నుంచి కానీ, అంతేకాకుండా తిరుపతి నుంచి కానీ ఇంకెక్కడికైనా రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి రైలు కావాలి కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. విజయవాడ మొన్న రైల్వే నేను కూడా మొన్న పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగింది. ప్రధాని అమృత్ పథకం కింద విజయవాడ రైల్వే స్టేషన్ ఇంప్రూవ్ చేయబోతున్నారు. మేము దాని కింద నిధులు అడగడం జరిగింది. దాన్ని వెంటనే వారు స్పందించి ఎందుకంటే విజయవాడ రైల్వే జంక్షన్ చాలా క్రిటికల్ జంక్షన్. వచ్చే 50 సంవత్సరాలకి అంటే విజయవాడ జంక్షన్ కూడా ఆయన సభా వేదికగా ఒకటే విషయం చెప్పారు, ఇండియా మొత్తంలో ఉన్న ఏకైక busiest railway station Vijayawada junction 50 సంవత్సరాల అవసరాలకు సరిపడే విధంగా మేము అభివృద్ధి చేయబోతున్నామని, త్వరలో వాటికి నిధులు కూడా రిలీజ్ అవబోతున్నాయి. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద దానికి నిధులు రిలీజ్ అవబోతున్నాయి. ఇంకోటి మేము కూడా అడిగింది విజయవాడ నుంచి బాంబేకి స్వర్ణ భారత్ రైలు ప్రారంభించమడిగితే వాళ్ళు విజయవాడ టు బాంబే సాధ్యం కాదు కాబట్టి త్వరలో విజయవాడ బెంగళూరు రైలు ప్రవేశించడానికి కృషి చేస్తామని చెప్పారు. మనకి మన ప్రాంతం నుంచి రైళ్లు ఎక్కువగా వెళ్ళటం మూలంగా, ముందుగా జంక్షన్ అవడం మూలంగా మనం ఇక్కడి నుంచి కొత్త రైళ్లు స్టార్ట్ అవ్వలేకపోతున్నాయి. మనకు ఇదివరకు ఇక్కడి నుంచి ప్రారంభమైన రైళ్లు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పై స్టేషన్ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి జంక్షన్ మీదుగా పాస్ చేయడం జరుగుతుంది. త్వరలో ముందు రైల్వే స్టేషన్ అభివృద్ధి, అంతేకాకుండా రైళ్లు కొత్త కొత్త రైళ్లు వచ్చే విధంగా కృషి చేస్తాం. ఇక రైలు ఎయిర్పోర్ట్ అంటారా, సంవత్సరంలో కొత్త టెర్మినల్ మీరు చూస్తే 2019 నుంచి నత్తన నడక నడిచింది. మీరు గత నెలన్నర నుంచి చూస్తే చాలా స్పీడ్గా నడుస్తుంది. 9 నెలల నుంచి 12 నెలల లోపల ఎయిర్పోర్ట్ కొత్త టెర్మినల్ ఓపెన్ చేయబోతున్నాం. అంతేకాకుండా ఎయిర్పోర్ట్కి ఎదురుగా ఉన్న రోడ్డు కూడా ఈ వారం 10 రోజుల్లో ఓపెన్ చేయబోతున్నాం, మా ఎదురుగా ఉన్న హైవే కూడా. ఇక ఫ్లైట్ల కనెక్షన్ అంటారా, క్లియర్గా మేము వచ్చినాక బాంబే మొదలయ్యింది. అంతేకాకుండా రేపు మళ్ళీ 16వ తారీఖు కొత్త బాంబే ఫ్లైట్ ఇంకోటి రాబోతుంది.
ఢిల్లీలో కొత్త ఫ్లైట్ రావాల్సి ఉంది. టెర్మినల్ 1 కూలిపోవడం వల్ల కొంచెం లేట్ అయింది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కూడా ఢిల్లీ ఫ్లైట్ రాబోతుంది. మేమందరం కూడా ఒకటే కోరాం. నిన్న రామ్మోహన్ నాయుడు గారిని వెళ్ళి నేను ప్రత్యేకంగా కోరటం జరిగింది. విజయవాడ నుంచి కలకత్తా వయా వైజాగ్, విజయవాడ నుంచి వారణాసి వయా వైజాగ్, విజయవాడ నుంచి కొచ్చిన్ వయా హైదరాబాద్, విజయవాడ నుంచి కోయంబత్తూరు వయా చెన్నై మొత్తం మా కనెక్షన్ ఇవ్వాలని అడిగాం. అహ్మదాబాదు సపరేట్గా విజయవాడ అహ్మదాబాదు అండ్ విజయవాడ పూణే ఫ్లైట్లు, కొత్త ఫ్లైట్లు ఇండిగోకి ఎయిర్ ఇండియాకి రాబోతున్నాయి. త్వరగా వాటిల్లో మనం విజయవాడకి అభివృద్ధి చేద్దామని వారు చెప్పడం జరిగింది. 2-3 నెలల్లో మీరు చూస్తారు విజయవాడ విమానాశ్రయంలో కొత్త కొత్త కనెక్టివిటీలు రాబోతున్నాయి. ఈ 3-4 నెలల్లో మా ప్రభుత్వం వచ్చి నెలన్నర సమయమే కాబట్టి ఇంకొక 5-6 నెలల్లో విజయవాడ రైల్వే స్టేషన్ కానీ విజయవాడ ఎయిర్పోర్ట్ కానీ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాయి.
అంటే ప్రధానంగా ట్రైన్స్ చూస్తే కనుక మనకి వేరే జాబ్ నుంచి వచ్చేపాటికి ఇక్కడ ఆక్యుపెన్సీ మనకు ఉండదు, ఆ కోటా ఇక్కడ ఉండదు. ఇప్పుడు జన్మభూమి దగ్గర ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేది, ఇప్పుడు అది వైజాగ్ నుంచి వస్తుంది. మొత్తం ఆక్యుపెన్సీ మొత్తం నిండిపోతే ఇక్కడికి వచ్చేపాటికి మనకి ఏముండదు.
తప్పకుండా ప్రత్యేక ఆ సమస్యని, ఆ షిరిడి తప్పకుండా అటువంటి సమస్యను అయితే మాత్రం మొన్న కూడా డిఆర్ఎం వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
షిరిడి కూడా అంతే.
రేపు జనరల్ మేనేజర్ గారి మీటింగ్లో కూడా సమస్యని తీసుకొచ్చి విజయవాడకి సరిపడా కోటాగా 2-3 బోగీలు అలాట్ చేసే విధంగా కృషి చేస్తాం. యా,
సువర్ణ ఎక్స్ప్రెస్ పేరుతో ప్రత్యేక ట్రైన్ ఏర్పాటు చేయమని మా నాన్న చెప్తున్నాడు సార్, మీరేం క్యాచ్ చేయట్లేదు.
thank you. అదేవిధంగా అన్నిటికన్నా బిజియెస్ట్ జంక్షన్ అయిన విజయవాడ రైల్వే జంక్షన్కి అన్ని విధాలా తోడ్పడతామని చెప్పడం అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే రాష్ట్ర రాజధాని పదవిలో ఉన్న విజయవాడ రైల్వే స్టేషన్ అవనివ్వండి, అంతేకాకుండా అమరావతి రైల్వే స్టేషన్ అవనివ్వండి, ఇవన్నీ అభివృద్ధి చెందడం రాష్ట్రానికి ఎంతో అవసరం. వీటికి తోడు విమానాశ్రయ మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారు త్వర త్వరగా విజయవాడ ఎయిర్పోర్ట్ టెర్మినల్ని అభివృద్ధి చేయడంలో కూడా ఒక సంవత్సరం లోపే ఈ టెర్మినల్ ఓపెన్ చేసే విధంగా, అందులోపల ప్రతినిత్యం విజయవాడకి విమానాశ్రయం నుంచి కనెక్టివిటీ అన్ని నగరాలకు ఉండే విధంగా.
జనరల్గా ఆగస్ట్ మాసం అంటే వచ్చే సంవత్సరానికి ఈ ఆగస్ట్లో ఈ procurement and supply of school kits మొదలవుతుంది అధ్యక్ష. ప్రధానంగా ఏంటంటే ఏ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, గ్రోత్ ఉంటుందా లేదా అనేది ఫోర్త్ వీక్ ఆఫ్ ఆగస్ట్ మనం కనుక్కుంటాం. దాని తర్వాత అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ అన్ని చేసి అక్టోబర్లో టెండర్ ఫ్లోట్ చేస్తాం. దాని తర్వాత నెగోసియేషన్స్ అంతా చేసి వర్క్ ఆర్డర్స్ జనవరిలో ఇష్యూ చేసి మన పిల్లలు స్కూల్కి, విద్యార్థులు స్కూల్కి వెళ్ళే సమయానికి కిట్స్ రెడీగా పెడతారు. That is the process. అంటే గత ప్రభుత్వానికి చాలా సమయం ఉంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే 24-25కి వచ్చేగల ఏకపక్షంగా బిజినెస్ రూల్స్ పాటించకుండా, ఎలాంటి ఫైనాన్స్ కంకరెన్స్ లేకుండా ఆర్డర్స్ జారీ చేసింది.
ఇది వాస్తవం నాకు తెలియలేదు అధ్యక్ష, ఈరోజు తెలుసుకున్నాను. పెద్దలు ప్రశ్నించారు కనుక వాస్తవం ఇది ఈరోజు బయటకు వచ్చింది. తర్వాత నేను లోపలికి వెళ్తే 1530 రూపాయలు పర్ స్టూడెంట్ ఖర్చు పెట్టేది ఎందుకు 2702 రూపాయలకి అయిందంటే అధికారుల దగ్గర నుంచి సరైన సమాధానం అంటే నేనైతే ఆ సమాధానం సంతృప్తి చెందలేదు, అది మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్. దాంట్లో భాగంగా షూస్కి వచ్చేగల సైజ్ మిస్ మ్యాచ్ అనేది ఉంది అధ్యక్ష. జనరల్గా పిల్లలు పెరిగే వయసు కనుక కొంచెం మిస్ మ్యాచ్లు ఉంటే కాదని నేను అనట్లేదు. అది అదే స్కూల్లో కానివ్వండి, మండల్ స్థాయిలో జిల్లా స్థాయిలో రీప్లేస్మెంట్ ఆప్షన్ ఇచ్చాం. సో ఆ ప్రాబ్లం లేకుండా చేస్తాం. బ్యాగ్స్కి వచ్చేగల నాణ్యత లేదనేది పెద్దలు చెప్పారు, అది ఫీల్డ్లో కూడా కంపడింది, చాలా ఆర్టికల్స్ కూడా దీనిపైన వచ్చినాయి. దాంట్లో రెండు విషయాలు, ఒకటి గత ప్రభుత్వ అనాలోచన వల్ల బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అని ఇంగ్లీష్ మీడియం అన్నారు, అలానే ఇంగ్లీష్ మీడియం కమిట్ అవ్వలేదు అధ్యక్ష. సో ప్రతి టెక్స్ట్ బుక్స్ ఒక పక్కన తెలుగు ఉంది, ఇంకో పక్కన ఇంగ్లీష్ ఉంది, అంటే వెయిట్ పెరిగింది అధ్యక్ష. పిల్లలు 10 నుంచి 12 కేజీ కన్నా ఎక్కువ బరువు మోయకూడదు అనేది చాలా క్లియర్ రూల్స్ ఉన్నా దాదాపు 20 కేజీలు మోస్తున్నారు బరువు. దానికి కారణం, ప్రధానమైన కారణం బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్. సో ఈ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఏం చేయాలనేది కూడా మేము డిస్కస్ చేస్తున్నాము, అంటే ఎట్లా తీసుకెళ్ళాలి ఇది ముందరికనేది మేము డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, యూనిఫామ్స్కి వచ్చే గల స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా 22-23 అకాడమిక్ ఇయర్ నుంచి పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఫైనాన్స్ మంత్రి గారు నా పక్కనే కూర్చున్నారు. సో గౌరవ మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా, త్వరలోనే ఈ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఏదైతే పెండెన్సీ ఉందో అది ఇవ్వాలని కోరుతున్నాను. తప్పనిసరిగా మేము అవసరమైతే యుద్ధం చేసి ఆ నిధులు తీసుకొచ్చి, అంటే ఎవరైతే స్టిచ్చింగ్ చేస్తారో ఆ తల్లిదండ్రులకి ఆ ఛార్జెస్ కూడా అందజేస్తారు అధ్యక్ష. అంతేకాకుండా నాకు ఇచ్చిన వివరణలో థర్డ్ క్వాలిటీ చెక్ అని చేసామన్నారు. నేనైతే సంతృప్తి చెందట్లేదు ఆ థర్డ్ క్వాలిటీ చెక్తో. చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది, నాణ్యత అందించాల్సిన అవసరం ఉంది. అది మా ప్రభుత్వం చేస్తున్న అధ్యక్ష, దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. సో టెండర్లు లేకుండా సరైన ప్రక్రియ పాటించలేదు కనుక దీనిపైన తప్పనిసరిగా నేను ఎంక్వైరీ చేస్తాను. సభ్యులందరూ అడిగారు, దీనిపైన ఎంక్వైరీ చేస్తాను, కఠినంగా నేను వ్యవహరిస్తాను. ఏ ఏ షెడ్యూల్ అయితే గతంలో మేము పబ్లిష్ చేసాం దాన్ని నేను పాటిస్తాను. మళ్ళీ అధ్యక్ష, దీనికి పార్టీ రంగులు కూడా అవసరం లేదు అధ్యక్ష. గతంలో బెల్ట్ పైన పార్టీ రంగులు, బ్యాగుల పైన పార్టీ రంగులు అవన్నీ అవసరం లేదు అధ్యక్ష. ఇన్ఫాక్ట్ నేను డిపార్ట్మెంట్ని అడిగాను అధ్యక్ష, అసలు స్కూల్ యూనిఫామ్ డిజైన్ ఎలా వస్తుంది, కలర్స్ ఎలా చేయాలి, దానికి డెఫినెట్లీ సైన్స్ ఉంటుంది, మీరు తెలుసుకోండి ముందర, తర్వాత కూర్చుందాం. కానీ ఇక్కడ రాజకీయాలు వద్దండి. తెలుగుదేశం పార్టీ ఉంది కనుక పసుపేద్దామని అలాంటి ఆలోచన మాకు లేనే లేదు.
విద్యార్థులకి స్మార్ట్గా ఉండేదానికి ఇన్స్పైర్ చేసే విధంగా యూనిఫామ్లు కూడా చేయాలని మేము ఒక ఆలోచనలో ఉన్నాం. అది ఆల్రెడీ నేను దానిపైన డీటెయిల్డ్గా ఒక రిపోర్ట్ కూడా అడుగుతాం జరిగింది అధ్యక్ష. ఇంకా నాడు నేడుకు వచ్చేగల మనం అది గతంలోనే నేను సమాధానం చెప్పా. సెంట్రలైజ్ ప్రొక్యూర్మెంట్ జరిగింది, దాంట్లో అవకతవకలు ఉన్నాయనేది కూడా మీడియా ద్వారా గతంలోనే తెలుసుకుంటాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను రిపోర్ట్ అడిగాను. బైజూస్ అంటారా, కంపెనీ ఎత్తిపోయింది, ఇప్పుడు కంపెనీ ఎన్సిఎల్టీకి వెళ్ళింది. ట్యాబ్స్ ఇచ్చారు అధ్యక్ష. ఒక ఆలోచనతో ట్యాబ్స్ ఇస్తే అది వేరే రకంగా వాడటం అయింది ఫీల్డ్లో. చాలామంది సభ్యులు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. పిల్లలు ఎక్కువ యూట్యూబ్ ఇవన్నీ ఎడిక్ట్ అయ్యారు అనేది అందరు అన్నారు అధ్యక్ష. అది అందరితో కూడా నేను చర్చిస్తాను, నేను ఏం చేయాలో దాన్ని బట్టి we will go forward. But అధ్యక్ష, ఒక పక్కన తల్లికి వందనం అవ్వచ్చు, ఇంకో పక్కన ఈ కిట్ అవ్వచ్చు. End of the day outcomes రావాలి అధ్యక్ష. అంటే పిల్లలు చదువుకోవాలి, అవుట్కమ్స్ రావాలి. Reading, comprehension, writing, mathematics, basic outcomes అనేది రావాలి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య తగ్గుతుందంటే దానికి కారణం అవుట్కమ్స్ లేదనేది నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అది ఆల్రెడీ నేను మొన్న హౌస్లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పా, టెక్నాలజీతో జోడించి అవుట్కమ్స్ మానిటరింగ్ చేద్దాం, పాజిటివ్గా తీసుకెళ్దాం అని చెప్పాము. ఇంకా 2-3 ఎన్జిఓస్ కూడా మొన్న వచ్చి కలిశారు, వాళ్ళతో కూడా నేను మీటింగ్ పెట్టుకుంటున్నాను. దీన్ని ఎట్లా పకడ్బందీగా చేసి అవుట్కమ్ మానిటరింగ్ చేయాలి. ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ప్రైవేట్ పాఠశాలల కన్నా అద్భుతంగా ప్రభుత్వ పాఠశాలలు రూపొందిస్తాం, అవుట్కమ్ సాధిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలుపుతున్నాను అధ్యక్ష. మీ అందరు తెలుసు అధ్యక్ష, కేజీబీవి మోడల్ స్కూల్స్లో అద్భుతంగా అవుట్కమ్స్ వస్తున్నాయి. దానికి కారణం ఆనాడు అన్న ఎన్టీఆర్ స్థాపించారు, రెసిడెన్షియల్ అవటం వల్ల రిజల్ట్స్ ఈరోజు కూడా ప్రైవేట్తో పోల్చితే చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. దానికి ధీటుగా మేము ఇచ్చేస్తాం. విద్యా కానుక కిట్ 100% మేము కొనసాగిస్తున్నాం, దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష.